Auto driver. ఎలా ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా నెల రోజుల్లో, ఎలా ఉంటుంది అంటారు?
జనసేన గెలుసుద్దేమో అనుకుంటున్నాం ఈసారి.
జనసేన.
ఎందుకంటే జగన్ చూసాం, చంద్రబాబు నాయుడు చూసాం, ఒకసారి పవన్ కళ్యాణ్ కూడా చూద్దాం.
అంటే కూటమితో వస్తున్నారు కదన్న, ఎవరైనా ఒకటే కదా ఇప్పుడు, చంద్రబాబు అయినా జనసేన అయినా.
డెవలప్మెంట్ అనేది లేదు కదన్నా. జగన్ వచ్చాక ఏం డెవలప్మెంట్ వచ్చింది?
హ్మ్.
కంపెనీలు అన్నారు, ఈ ఒక్క కంపెనీలే ఉద్యోగాలు లేవు, నిత్యావసర సరుకులు పెరిగిపోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మద్యం అయితే చెప్పవసరం లేదు, సగానికి సగం పైనే పెరిగింది కదా.
హ్మ్. హ్మ్.
ఒకసారి వీళ్ళని కూడా చూద్దామని.
హ్మ్. అంటే ఈరోజు మీకోసం నేను ఇంత మంచి చేస్తున్నాను అని చెప్పి మీకు గోడ కూడా కట్టించాను ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అని అంటున్నారు.
అంటే ఈ ఒక్క ప్రాంతానికి గోడ కట్టిస్తే సరిపోయిద్దా? ఉద్యోగాలు ఏది?
హ్మ్.
ఉద్యోగాలు కావాలి కదా, ఉద్యోగాలు ఏది?
అదే. హ్మ్.
మనం గోడ కట్టించి కిష్ట రాకపోతే మేము మటుకు సేఫ్టీ, తగ్గిన వాళ్ళు సేఫ్టీ కూడా ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
అందుకే మేము ఒకసారి అటువైపు వేయాలనుకుంటున్నాం.
హ్మ్. అదే. అంటే అన్న ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఓకే. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారేనండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన పార్టీలకి అతీతమైన వ్యక్తి.
హ్మ్. హ్మ్.
చిన్న ఇస్త్రీ బండి ఓపెనింగ్ అయినా పిలిస్తే వస్తాడు.
హ్మ్.
ఎవరికైనా కష్టం ఉందని వస్తే వెళ్తే వాళ్ళ ఇంటికి సహాయం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి మటుకు తూర్పు నియోజకవర్గంలో తిరిగి ఉండదు.
హ్మ్. అంటే ఈరోజు దేవినేని అవినాష్ సవాల్ చేస్తున్నారు కదా, ఇక్కడ నేను గెలుస్తాను, ఇది గద్దె రామ్మోహన్ దోచుకున్నాడు, ఎన్నో ఇసుకలో అవినీతి చేశాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు కదా.
అదంతా వాళ్ళకే తెలియాలి, మాలాంటి సామాన్యులకి ఏం తెలుస్తుంది అండి?
ఆ!
ఇప్పుడు గెలుస్తామని మీకు ఉందంటే ప్రజల్లో ఉండాలి కదా, మిమ్మల్ని గెలిపించుకోవాలని ప్రజల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఏదో మీ పార్టీ ఉందని చెప్పి మీరు డప్పు కొట్టేసుకుంటే ఎలా?
హ్మ్. హ్మ్.
ఇక్కడైతే పక్కాగా తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారు.
అదే. అంటే హ్మ్.
ఫుల్ సపోర్ట్ ఆయనకి మేమందరం.
అంటే ఎంత మెజారిటీ ఏమన్నా రావచ్చు అంటారా గద్దె రామ్మోహన్?
మెజారిటీ అయితే నేను ఐడియా చెప్పలేనండి. ఎందుకంటే పార్టీలకు ఇక్కడ చాలా పార్టీలు ఉన్నాయి.
హ్మ్.
ఆ పార్టీ కొన్ని పడితే ఈ పార్టీ కొన్ని పడితే మెజారిటీ మనం చెప్పలేం
హ్మ్. అదే. ఖచ్చితంగా అయితే గద్దె రామ్మోహన్ గారు అంటారు.
పక్కా.
హ్మ్.
ఎందుకంటే ఆయన సహాయం చేసే వ్యక్తిత్వం ఉన్న మనిషి, అందులో సీనియర్ మోస్ట్ ఆయన.
హ్మ్. హ్మ్. అదే.
అది అంటే మనం దేవినేని అవినాష్ని కించపరిచేటట్టు కాదు, ఎవరి నమ్మకం వాళ్ళది.
హ్మ్.
మాకైతే ఉన్న నమ్మకం దేవినేని అవినాష్ గారు కాకుండా గద్దె రామ్మోహన్ రావు గారు వస్తారని.
హ్మ్. అదే.
నా పేరు కృష్ణుడు.
ఏం చేస్తుంటారన్న?
టాపిక్ పని
టాపీ పని చేస్తారా? మరి జగన్ ప్రభుత్వం చూసారు కదా, ఎలా ఉంది?
తీసుకుపోయింది, బాగానే ఉందిలే, బాగానే ఉంది.
ఆ! అదే. హ్మ్.
ఇంకా మళ్ళీ ఈ అట్టట్టనా బతుకుతున్నాం మేము.
ఆ! ఆ!
ఇంకా అట్ట కూడా లేకుండా చేస్తామంటే ఇంకా వేరే రాష్ట్రాలకు వెళ్తే ఎంగేయాలి మేము.
ఎందుకనన్నా ఇప్పుడు మీకు డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏది అట్ట వేస్తున్నాడు, అట్ట తీసుకెళ్ళిపోతున్నాడు. ఇక వేస్తున్నాడు, ఇంకా అట్ట తీసుకెళ్ళిపోతున్నాడు.
ఆ! ఆ!
ఇక కరెంటు బిల్లు అని అయ్యని ఇయ్యని ఏమైనా పథకాలు చెప్పేసి ఇంటి పన్ను, మరి ఇంటి పన్ను అంటే అది ఎప్పటి నుండే ఉంది.
హ్మ్. హ్మ్.
చెత్త పన్ను, ఇంటి ఓల్డ్ చెత్త పన్ను కూడా కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఇంకా దాని గురించి ఇంకా ఆయన నేను ఎక్కువసేపు మాట్లాడలేను.
అదే. అంటే ఒక్క నిమిషం అన్న, ఇక్కడ మీ ప్రాంతంలో మీకు గోడ కట్టించాను, అభివృద్ధి చేసాం మీ ప్రాంతం అని అంటున్నారు కదా.
ఎక్కడ గోడ కట్టించేది?
ఈ గోడ కృష్ణా.
అది గోడ కట్టించారంటే కొంతమందికి వాళ్ళు సకరేకంగా ఉండటానికి, అంటే ప్రత్యేకంగా అందరికేం కాదు కదా అది.
ఆ! హ్మ్.
నేను మాట్లాడలేను, నా వల్ల కాదు.
అంటే ఇక్కడ మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం ఈసారి ఎలా ఉంటుంది అంటారు?
ఈసారి వస్తే మటుకు మేము ఇంకా మళ్ళీ అడకదింగాల్సిందే ఇంకా మేము.
ఆ! అదే.
అది
అంటే ఎవరు వస్తే అనుకుంటున్నారా? ఎవరు వస్తే అనుకుంటున్నారు మళ్ళీ?
ఎవరు వచ్చేదంటే ఎవరు వచ్చినా ఇంక అట్టా ఉంటుంది. మీ చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మేము అంటలా.
అంటే ఈరోజు మీకు 2 సార్లు గెలిపించుకున్న ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు ఇక్కడ. ఈరోజు ఈసారి మళ్ళీ ఆయన వస్తారనుకుంటున్నారా? లేకపోతే ఏంటి అసలు?
ఆయన వస్తే పర్లేదండి, గద్దె రామ్మోహన్ రావు గారు వస్తే పర్లా.
ఆ!
ఎందుకంటే కొంచెం ఆయన గెలవకపోయినా కానీ పాపం పదంలో లేకపోయినా కానీ కొంచెం మంచి చెడ్డ చూశాడు.
హ్మ్. హ్మ్.
అది ఆయన గురించి అయితే అది నేను మాట్లాడలేనండి.
హ్మ్. అదే. హ్మ్.
గోవింద.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
రిక్షా బండి వేసుకుంటాను.
రిక్షా బండి చేస్తుంటారు. ఎలా అనిపించింది ఈ ప్రభుత్వం చూసారు కదా జగన్ ప్రభుత్వం?
ప్రభుత్వం మామూలు సంక్రాంతి పెట్టింది మాకు.
ఆ!
ఏ ప్రభుత్వం నాకేం చేయలే, నాకు ఏ ప్రభుత్వం ఏం చేయలే.
ఆ! ఏం చేయలేదా అసల? ఆ! ఆ!
అది
హ్మ్. బాబాయ్ అంటే ఇక్కడ మీ ప్రాంతంలో అభివృద్ధి చేసాము, మీకు గోడ కట్టించాము అని అంటున్నారు కదా! ఏంటి అసల?
అది వాస్తవం, బాగానే కట్టించారు.
ఆ!
ఈ ప్రభుత్వం బాగా కట్టించింది, కానీ నాకు మాత్రం ఏం చేయలేదు.
ఆ! హ్మ్. మరి ఎలా ఉంది రేట్లు ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా?
ఆ రేట్లు మాత్రం మండిపోతున్నాయి.
ఆ!
అది మందు రేట్లు ఇంకా పెంచుతున్నారు.
హ్మ్. అదే.
ఇంకా తీసేస్తే మంచిది.
అసలు తీసేస్తామన్నారు కదా మందు.
ఇంకా ఆడవాళ్ళు సుఖపడతారు.
ఆ! హ్మ్. అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తాం, రేట్లు పెంచామంటున్నారు.
మరి అది ఆడమానేరు, ఏదో రకంగా సారా గీరా తాగుతుంటారు ఎక్కడో ఏదో మూల.
హ్మ్.
కానీ ఇక్కడ పబ్లిక్ ఉండదు.
అదే. హ్మ్.
ఇప్పుడు ఏంటి దీన్ని 500 కూలి వస్తుంటే 400 300 క్వార్టర్లకి అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
100 రూపాయలు చీరలు గెలిపి 100 రూపాయలు పెళ్ళం పిల్లలకి ఇస్తున్నాం. ఇంకేముంది అక్కడ?
అదే.
అది
బాబాయ్ అంటే ఇక్కడ మీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఈసారి ఎలా ఉంటదంటారు?
ఏం తెలియదండి నాకు, చదువు లేదు, ఉండి వాసన చెప్పాను నేను.
ఆ! ఆ!
అది
అంటే ఈ ఎన్నికలకి ఎవరొస్తే బావుంటుందనుకుంటున్నారు ఇక్కడ?
అయ్యా ఎవరు వచ్చినా ఒకటేనయ్యా, దాని గురించి కాదు, ఎవరు వచ్చినా ఒకటే.
హ్మ్. హ్మ్.
కానీ మా పేదవాళ్ళకి మంచి చేయాలి.